మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయం ఏమిటంటే, డబ్బు సంపద సృష్టించడానికి ఇలా చేయండి అనే విషయంలో ఈ వీడియో చేయబోతున్నాను. అదే విషయాలు మీరు తెలుసుకుంటారు. ఎస్ మిత్రులారా, మనలో ప్రతి ఒక్కరు కూడా మంచి సంపద సృష్టించాలని, డబ్బు సంపాదించాలని కోరుకుంటారు. కానీ చాలామంది డబ్బు అంటే కేవలం జీవితం, బిజినెస్ లేదా లక్ అని భావిస్తారండి. కానీ my dear friends, నిజానికి డబ్బు సంపద అనేది ఒక science. Yes my dear friends, అది మన యొక్క మానసిక స్థితి మీద, మన యొక్క ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది అనేది దాని అర్థం అనేది చాలామంది తెలుసుకోరండి. ఎస్ my dear friends, దాన్ని అర్థం చేసుకున్న వారు ఎప్పటికీ కూడా ధనవంతులు కాకుండా ఉండరండి, ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఎస్ my dear friends, డబ్బు సంపద సృష్టించాలంటే మనకు ఉన్న ఆలోచనలు మన వాస్తవాన్ని తయారు చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీరు డబ్బు సంపాదించాలనుకుంటే డబ్బుని మీ యొక్క ఆలోచనల మీ యొక్క వాస్తవాన్ని నిరూపిస్తాయని గుర్తుపెట్టుకోండి. డబ్బు గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారో అదే నిజమవుతుంది, అదే మీ యొక్క వాస్తవాన్ని రూఢి చేస్తుంది, తయారు చేస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే మీరు మీ మైండ్లో నేను సంపన్నుడిని అవుతాను అని నమ్మితేనే అది నిజమవుతుంది అని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ధనవంతుడు కావాలంటే, డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా మీరు పాజిటివ్గా థింక్ చేయాలి. మీరు మీ మైండ్లో నేను సంపన్నుడిని అవుతాను అని నమ్మితేనే నిజమవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే డబ్బు సంపాదించాలనుకుంటే మీరు డబ్బుకు సంబంధించిన ప్రతిరోజు విజువలైజేషన్ చేయండి my dear friends. ప్రతిరోజు మీరు విజువలైజేషన్ చేయండి. మీ యొక్క బ్యాంకు ఖాతాలో కోట్ల రూపాయలు ఉన్నట్లు ఊహించుకోండి. మీరు అనుకున్న డబ్బు ఉన్నట్టు ఊహించుకోండి. అలాగే మీరు చేస్తున్న వ్యాపారం చాలా పెద్దగా ఎదుగుతున్నట్లు ఊహించుకోండి. ఎస్ my dear friends, మీరు చేస్తున్న వ్యాపారంలో కావచ్చు, లేదా మీరు చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, మీరు పెద్ద పొజిషన్కి వెళ్తున్నట్టు ఊహించుకోండి. అలాగే మీరు స్వేచ్ఛగా జీవిస్తున్నట్లు కూడా ఊహించుకోండి my dear friends. మీరు స్వేచ్ఛగా జీవిస్తున్నట్లు కూడా ఊహించుకోండి. గుర్తుపెట్టుకోండి my dear friends, ఆలోచన ప్లస్ నమ్మకం. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా అది సాధిస్తాను, అది అవుతుంది, నా దగ్గరకు వస్తుందని ఎప్పుడైతే మీకు నమ్మకం ఉంటుందో అదే నిజమవుతుంది అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క ఆలోచన, మీ యొక్క నమ్మకమే అది నిజమవుతుందని గుర్తుపెట్టుకోండి my dear. అదే సృష్టి నియమం అని గుర్తుపెట్టుకోండి my dear friends, తెలుసుకోండి. అలాగే మిత్రులారా, నేను మీకేం చెప్పాలనుకుంటానంటే, డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన జ్ఞానాన్ని పెంపొందించుకోవాలండి. జ్ఞానం, మీరు ఎప్పుడైతే జ్ఞానం పెంపొందించుకుంటారో మీ యొక్క నైపుణ్యత పెరుగుతుందండి. దానికి సంబంధించిన నైపుణ్యత పెరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. అప్పుడే మిత్రులారా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించాలంటే ముందు మీకు నైపుణ్యం అవసరం అండి. ఎస్, డబ్బు సంపాదించిన స్కిల్స్, మీరు ఏదో ఒక పనిలో ఒక స్కిల్స్ నేర్చుకోవాలండి. అప్పుడు మాత్రం మీరు డబ్బు సంపాదించగలుగుతారు. ఒక స్కిల్స్ నేర్చుకుంటే డబ్బు సంపాదించే మార్గం ఒకటి దొరికితే దాని వెనకాల ఇంకొక మార్గం దొరుకుతుందని నమ్మండి my dear friends. మీకు తెలిసిన పని ద్వారా మాత్రమే సంపద వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీకు తెలిసిన పని ద్వారా మాత్రమే సంపద వస్తుంది అని గుర్తుంచుకోండి. దాని ద్వారా మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. My dear friends, example చెప్తాను.
ఎవరికైనా మార్కెటింగ్ బాగా వస్తే వాళ్ళు ఏం చేస్తారండి? మార్కెటింగ్ చేయడం బాగా వస్తే వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని పెట్టుకుంటారు. ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేలా ప్లాన్ చేసుకుంటారు, అలాగే డెవలప్ చేసుకుంటారు. ఏమంటారు మిత్రులారా? ఎవరికైనా మార్కెటింగ్ బాగా వస్తే వాళ్ళకు మాట్లాడడం తెలిసిన, వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉన్నా కూడా వాళ్ళు చిన్నదో పెద్దదో ఒక వ్యాపారం పెట్టుకుంటారు. ఆ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు, అలాగే డెవలప్ అవుతారు. అలాగే my dear friends, ఎవరికైనా డబ్బులు బాగా ఉన్నాయి, వాళ్ళు ఎవరైనా ట్రేడింగ్ గురించి నేర్చుకున్నారనుకోండి, ట్రేడింగ్ అంటే తెలుసు కదా, షేర్ మార్కెట్. షేర్ మార్కెట్లో ట్రేడింగ్ ఎలా చేయాలో నేర్చుకుంటే వాళ్ళు ట్రేడింగ్ చేసుకుంటారు. ఫైనాన్షియల్ మార్కెట్లో వాళ్ళు సంపాదించుకుంటారు, బాగా సంపాదించుకుంటారు. ఓకే my dear friends, అందుకోసాన్ని ఏదో ఒక స్కిల్స్ నేర్చుకోవాలండి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా క్రియేటివిటీ ఉన్నవారు మాత్రమే డబ్బు సంపాదించగలుగుతారండి. ఎవరైనా వాళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యత కావచ్చు, వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉంటే కనుక అవి డబ్బు సంపాదించడానికి ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే వాళ్ళు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించగల ఆ క్రియేటివిటీ ఉన్న వాళ్ళు మాత్రమే పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించగలరనే విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. కాబట్టి మిత్రులారా, మీ యొక్క నైపుణ్యం మీ యొక్క సంపదకు మూలం అని తెలుసుకోండి. ఎస్, మీ యొక్క నైపుణ్యమే, మీరు నేర్చుకున్న స్కిల్సే మీ సంపదకు మూలము. మీరు డబ్బు సంపాదించడానికి, మీరు ధనవంతులు కావడానికి ఆ స్కిల్సే ఉపయోగపడుతుంది, మీ యొక్క నైపుణ్యం ఉపయోగపడుతుందని తెలుసుకోండి. ఎస్ my dear friends, అలాగే మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే ఇది చాలా ముఖ్యమని తెలుసుకోండి. అది ఏమిటంటే, మీరు సంపాదించిన డబ్బును సేవింగ్ చేయడం అలవాటు చేసుకున్నారు కదా, అలవాటు చేసుకోండి. మీరు సంపాదించిన డబ్బును ఎప్పుడైతే డబ్బు సంపాదిస్తున్నారో ఆ డబ్బును సేవింగ్ చేయండి. అలాగే సంపాదించిన డబ్బును ఇన్వెస్ట్మెంట్గా కూడా మార్చండి. మీరు సేవ్ చేశారు కదా, సేవింగ్ చేయడం, ఇన్వెస్ట్మెంట్ చేయడం దానికి చాలా ముఖ్యమని తెలుసుకోండి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు సంపాదించిన ప్రతి రూపాయి సంపదగా మారదండి. దానిని మీరు మార్చినప్పుడు మాత్రమే సంపదగా మారుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదించిన ప్రతి రూపాయి సంపద దానంతట అది మారదండి, మీరు మార్చాలండి. దానికి సంబంధించిన స్కిల్స్, నాలెడ్జ్ సంపాదించుకోవాలా. సంపద అంటే మీరు దాన్ని ఎలా నిలుపుకుంటారో, ఎలా అభివృద్ధి చేస్తారు అనే దాని మీదనే అది డెవలప్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు సంపద సృష్టించాలంటే మీ దగ్గర వచ్చిన డబ్బును ఎలా నిలుపుకుంటారు, ఆ డబ్బును మీరు ఎలా అభివృద్ధి చేస్తారు, దాన్ని బట్టే మీకు సంపద క్రియేట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ధనవంతులు కావాలంటే దానికి ఒక రూల్ ఉంది మిత్రులారా. ఎస్, మీకు ధనవంతులు కావాలంటే దానికి ఒక రూల్ ఉంది. ఆ రూల్ మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారండి. ఆ రూల్ ఏంటంటే, మీ యొక్క ఆదాయంలో అంటే మీరు సంపాదించిన డబ్బులో ఖచ్చితంగా 30% సేవ్ చేయండి. 30% సేవ్ చేయండి. ఆ సేవ్ చేసిన దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయండి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఈ రూల్ ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. అయితే చాలామందికి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలనే విషయం తెలియదు. నేను మీకు చెప్తానండి. మీరు బాగా డబ్బులు ఉన్నాయి, చాలా డబ్బులు సేవ్ చేశారనుకోండి, మీరు బంగారం కొనండి. బంగారం మీద ప్రాపర్టీ, అది ప్రాపర్టీగా మీకు యూజ్ అవుతుంది. చిన్న చిన్నగా అయినా పర్వాలేదు, మీ దగ్గర 5,000 10,000 ఉన్నా కూడా మీకు దానికి సంబంధించిన బంగారం వస్తుంది. అది కొన్ని పక్కన పెట్టండి. నెల నెల కొంచెం కొంచెం బంగారం కొంటే అది ఒక రోజుకి చాలా ఎక్కువ అవుతుందండి. అలాగే మీ దగ్గర 500 1000 రూపాయలు ఉన్నా కూడా స్టాక్స్లలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి షేర్లు కొనండి. ఒక మంచి కంపెనీలు చూసుకొని షేర్లు కొనండి. అలాగే మ్యూచువల్ ఫండ్లో 500తో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చండి. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి.
గుర్తుపెట్టుకోండి my dear friends, money saved is a money earned అని గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బు ఏదైతే మీరు డబ్బు సేవ్ చేస్తారో ఆ డబ్బే డబ్బు సృష్టిస్తుందండి. అలా సృష్టించబడాలంటే money saved is money earned, money invested is money multiple అవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే డబ్బు సంపాదించారో, ఏదైతే సేవ్ చేశారో, సేవ్ చేసిందే అది మీకు డబ్బే డబ్బు సృష్టిస్తుంది. ఆ సృష్టించబడాలంటే మీరు ఏం చేయాలంటే మీరు ఏదైతే సేవ్ చేశారో ఆ యొక్క డబ్బు మల్టిపుల్ అవ్వాలంటే, పెరగాలంటే ఏం చేయాలి? కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వచ్చేలా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. గుర్తుపెట్టుకోండి my dear friends, ప్రపంచంలో వరల్డ్లోనే ఈ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనేది 8th wonder అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ మనకు చెప్పాడండి ఎప్పుడు. ఓకే, ఖచ్చితంగా మీ యొక్క డబ్బు మల్టిపుల్ అయ్యేలా తెలుసుకోండి, ఆ విషయం తెలుసుకోండి, ఆచరణలో పెట్టండి my dear friends. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారనే విషయం తెలుసుకోండి. అలాగే మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలంటే ఖచ్చితంగా మీ మీద మీకు విశ్వాసం ఉండాలి, అంటే నమ్మకం ఉండాలి. నేను ఖచ్చితంగా డబ్బు సంపాదిస్తాను, నాతో అవుతుంది అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. దానికోసం మీరు ప్రయత్నం చేయాలి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలంటే మంచి బుక్స్ చదవడం, డబ్బుకు సంబంధించిన బుక్స్ చదవడం, మంచి మంచి మోటివేటర్స్ రైటర్స్ ఉంటారు, వాళ్ళ బుక్స్ చదవడం. ఓకే, కొన్ని బుక్స్ ఉంటాయండి మార్కెట్లో, అవి దొరుకుతాయి, అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఒక బుక్ షాప్కి వెళ్తే మంచి బుక్స్, మోటివేషన్ బుక్స్ కొనుక్కోండి, డబ్బుకు సంబంధించిన బుక్స్ కొనుక్కోండి, చదవండి. అప్పుడే మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటారో మీకు ఖచ్చితంగా ధైర్యం వస్తుందండి. మీరు ఏది కావాలన్నా కూడా ఖచ్చితంగా మీకు ధైర్యం ఉండాలి. అప్పుడే గుర్తుపెట్టుకోండి, అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఏ పని చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీకు ధైర్యం ఉండాలి, అప్పుడే మీరు ధనవంతులు అవుతారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మీరు సంపద సృష్టించాలంటే ఖచ్చితంగా రిస్క్ తీసుకోవాలి my dear friends. Risk అంటే క్యాలిక్యులేషన్ రిస్క్ తీసుకోవాలండి, క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకోవాలనే విషయం మీరు తెలుసుకోవాలి my dear friends. Risk అంటే మీ దగ్గర ఉన్న డబ్బును పోగొట్టుకోమని కాదండి. రిస్క్ తీసుకోమంటే మీ దగ్గర ఉన్న డబ్బును పోగొట్టుకోమని కాదు my dear friends. మీరు ఎంత ఫాస్ట్గా రిస్క్ తీసుకుంటే, ఎంత తొందరగా రిస్క్ చేస్తేనే మీరు అంత తొందరగా మీరు అనుకున్నది సాధించగలరని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించగలరని గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వ్యాపారంలో రిస్క్ చేయండి my dear friends. మీ దగ్గర కనుక డబ్బు ఉంటే మీకు తెలిసిన వ్యాపారంలో రిస్క్ చేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడ మీ యొక్క డబ్బును పెట్టుబడిగా పెట్టకండి. ఏదైనా వ్యాపారం చేసే ముందు చక్కగా ప్లాన్ చేసుకోండి. అప్పుడే my dear friends మీరు ఆ రిస్క్ ద్వారా మీరు డబ్బులు సంపాదించాలని గుర్తుపెట్టుకోండి. ఎలా పడితే అలా రిస్క్ చేయకండి మిత్రులారా. మీరు ఏమీ తెలియకుండా రిస్క్ చేస్తే ఏమవుతుందో తెలుసా? గాలిలో దీపం పెట్టి దేవుడా అని మొక్కినట్టు అవుతుందండి. ఎస్ my dear friends, గాలిలో దీపం పెట్టి దేవుడా దీపం పోకుండా కాపాడమని మొక్కితే దీపం ఉంటుందండి? దేవుడు కాపాడే అవకాశం ఉంటుందండి? ఖచ్చితంగా ఉండదు. అలాగే మీరు పొదుపు చేసిన డబ్బును, మీరు సేవ్ చేసిన డబ్బును మీకు తెలియని ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఆ కంపెనీని లేపేస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడతారు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన దగ్గరనే ఇన్వెస్ట్మెంట్ చేస్తే అవి గవర్నమెంట్ అండర్టేకింగ్ అండి. స్టాక్స్ కొన్నా, షేర్లు కొన్నా, మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా బంగారం అయితే మీ దగ్గరే ఉంటుంది, అవి మీ దగ్గరే ఉంటుంది కాబట్టి సేఫ్గా ఉంటుంది. అందుకే మిత్రులారా, మీరు సేవ్ చేసిన డబ్బును ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయండి.
మీకు ఒక విషయం చెప్పాలి. చాలామంది పేదవారిగా ఎందుకు మిగిలిపోతున్నారో తెలుసా? చాలామంది విఫలమవుతారనే భయంతో మొదలు పెట్టరండి. ఎస్ my dear friends, చాలామంది పేదవారిగా ఎందుకు మిగిలిపోతారంటే ఎక్కడ ఫెయిల్ అవుతామో, పని చేస్తే ఫెయిల్ అవుతామో, ఇబ్బంది పడతామేమో అని భయంతో వాళ్ళు మొదలు పెట్టారు. కానీ మీరు అలా చేయకండి. ఎందుకంటే మీ కోరికలు వేరు, మీ డ్రీమ్స్ వేరు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ కోటీశ్వరులు కావాలని డబ్బు మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మీ వీడియో చూస్తున్నారు. అందుకే నేను మీకు చెప్తున్నానండి, మీరు అలా థింక్ చేయకండి. ఖచ్చితంగా మీరు రిస్క్ చేయండి, చాలా పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారండి. ఈ ధనవంతులు అవ్వడం అనే ప్రక్రియ ఏదైతే ఉందో రాత్రి రాత్రి అవుతుందని చెప్పనండి. కానీ మీరు ప్రయత్నం చేస్తే పోతే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు ఏది మొదలు పెట్టకపోతే ఎప్పటికీ ధనవంతులు కాలేరు అన్న విషయం కూడా తెలుసుకోండి. ఎస్ my dear friends, మీరు కనుక భయపడి ఏది మొదలు పెట్టలేదనుకోండి, మీరు ఎప్పటికీ ధనవంతులు కారండి. ధనవంతులు కాలేరన్న విషయం కూడా మీరు తెలుసుకోవాలండి. మిత్రులారా, ఒకసారి గమనించండి. ప్రతి ధనవంతుడు కూడా, ఈ ప్రపంచంలో ధనవంతులు అయిన వాళ్ళు మన భారతదేశంలో చాలామంది ఉన్నారండి ధనవంతులు. మీరు చూడండి, మీకు తెలిసిన ధనవంతులను చూడండి. వాళ్ళు మొదటగా ఎంత కష్టపడ్డారు, చిన్న చిన్నగా ఎదిగారండి. ఒక్కసారి ఎదగలేదండి, చిన్న చిన్నగానే ఎదిగారు. కానీ చిన్న చిన్న ఎదిగినప్పుడు మాత్రమే వాళ్ళు మనకు కనిపిస్తారు. వాళ్ళు చిన్న చిన్నగా ఎదుగుతున్నప్పుడు కనిపించరండి. వాళ్ళు ఒకేసారి పెద్దగా ఎదిగినప్పుడు మాత్రమే మనకు కనిపిస్తారు. అలాగే my dear friends, మీరు సేవ్ చేసిన, పొదుపు చేసిన డబ్బు, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బు చిన్న చిన్నగా ఎదుగుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఒకవేళ మీరు చేసే పనిలో విఫలం కనుక ఓటమి పాలైతే, విఫలమైతే, ఆ పని కనుక విఫలమైతే దాని ద్వారా నేర్చుకోండి, అది ఒక పాఠం అని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, అంతేగాని నిరాశపడకండి, దాన్ని వదిలేయకండి. మీరు మళ్ళీ ప్రయత్నం చేస్తే మాత్రమే సక్సెస్ అవుతారు. గుర్తుపెట్టుకోండి my dear friends, మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా మీలో పాజిటివ్ ఎనర్జీ ఉంటే మాత్రమే ధనాన్ని మీరు ఆకర్షించగలరన్న విషయాన్ని తెలుసుకోండి my dear friends. Yes, మీలో పాజిటివ్ ఎనర్జీ ఉంటే మాత్రమే మీరు ధనాన్ని ఆకర్షించగలరు, మీరు ధనవంతులు కాగలరు, డబ్బు సృష్టించగలరు అన్న విషయం తెలుసుకోండి మిత్రులారా. మనం ఎలాగైతే ఆలోచిస్తామో అలాగే డబ్బు మన వైపు వస్తుందంట. ఇది విశ్వ నియమం my dear friends. Yes, డబ్బు పట్ల మనం ఎలాగైతే ఆలోచిస్తామో అలాగే డబ్బు మన వైపు వస్తుందండి. అందుకోసాన్ని my dear friends, డబ్బు పట్ల మీరు ఇలా ఆలోచించకండి, డబ్బు రాదు అని అనకండి. ఎస్ my dear friends, డబ్బు రాదు, డబ్బు అందరి దగ్గర రాదు, నా దగ్గరికి అసలు రాదు అనే మాటలు మీరు ఎప్పుడు మాట్లాడకండి. డబ్బు ఎల్లప్పుడూ నా దగ్గరికి వస్తుందని పాజిటివ్ చెప్పండి. అది విశ్వంతో మమేకమై మీ కోరిక నెరవేరేలా విశ్వం చేస్తుందని నమ్మండి. ఎస్ my dear friends, నా దగ్గర చాలా డబ్బు ఉంది, డబ్బు ఎల్లప్పుడూ నా దగ్గరికి వస్తుందని పదే పదే చెప్పుకోండి. My dear friends, మీకు మీ యొక్క కోరిక నిజం కావాలంటే, విశ్వం మీ యొక్క కోరిక నెరవేర్చాలంటే ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అదే ఏమిటంటే gratitude my dear friends. Yes, gratitude అంటే కృతజ్ఞత భావం. ఖచ్చితంగా కృతజ్ఞత భావం కలిగి ఉండండి my dear friends. మీకు చిన్నదో పెద్ద ప్రతి విషయంలో కూడా మీరు గ్రాటిట్యూడ్ తెలిపితే విశ్వంకి చాలా ఇష్టమైన వర్డ్ ఏంటంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావం అండి. ఎస్ my dear friends, మీకు చిన్న మొత్తంలో వచ్చిన డబ్బుకు కూడా కృతజ్ఞత చెప్పండి. అది పెరిగి పెరిగి మీకు మరింత సంపదగా వస్తుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీరు ఏదైతే చిన్న చిన్నగా పొదుపు చేశారో అది పెరిగి పెరిగి మరింత సంపదగా మారి మీ దగ్గరకు వస్తుందని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, డబ్బు సంపాదించడం, సంపద సృష్టించడం అనేది కేవలం లక్ మీద కాదండి, లక్ మీద ఆధారపడి లేదా లక్ మీద కాదండి, అది మన యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, డబ్బును సంపదను సృష్టించడం అనేది, అది మన దగ్గర రావడం అనేది కేవలం లక్ మీద కాదండి, అదొక మన యొక్క మైండ్ సెట్ మీద, మనం చేయాల్సిన ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుందండి. మనం చేసే ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకోండి. మిత్రులారా, మీరు ధనవంతులు కావడానికి నేను మీకు ఒక 5 సూచనలు ఇస్తాను. వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎస్ my dear friends, వాటిని మీరు ఆచరణలో పెట్టండి. మీరు ధనవంతులు కావాలంటే, డబ్బు సృష్టించాలంటే ఖచ్చితంగా ఎప్పుడూ డబ్బు పట్ల సానుకూల ఆలోచనలతో మొదలు పెట్టండి. మీరు ఏ పని చేసినా కూడా అంటే పాజిటివ్గా చేయండి అని అర్థం. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా చేయండి. ఈ పని మొదలు పెడుతున్నాను, ఈ పనిలో నేను సక్సెస్ అవుతాను, నాకు డబ్బులు చాలా వస్తాయి అనే నమ్మకంతో మొదలు పెట్టండి. ఇది సూచన 1 అండి. ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు వస్తుంది, మీరు ధనవంతులు అవుతారు. అలాగే my dear friends, రెండో సూచన ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏమీ పుట్టుకతోటి ఎవరు ఏం నేర్చుకోలేరండి. మీకు ఏమీ తెలియదు, డబ్బును ఎలా సృష్టించాలో తెలియదు, ఏమీ తెలియదు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ యొక్క నైపుణ్యాన్ని పెంచుకోవాలా, మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలా. ఇందాక చెప్పాను, మీరు ఏదైతే నేర్చుకున్నారో దాని ద్వారా మాత్రమే సంపద సృష్టించగలరనే విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పాను. అందుకోసమని మీరు ఏదో ఒక స్కిల్స్ నేర్చుకోండి my dear friends. ఇది రెండో సూచన. అలాగే మూడో సూచన ఏంటంటే my dear friends, మీరు ఎంత సంపాదించినా కూడా మీరు సేవ్ చేయకపోతే ధనవంతులు కాలేరని గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదించిన ప్రతి రూపాయిని అందులో 20% 30% సేవ్ చేయండి. ఆ సేవ్ చేసిన డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. ఇది మూడో సూచన my dear friends. అలాగే నాలుగో సూచన ఏంటంటే మీరు ధనవంతులు కావాలంటే రిస్క్ తీసుకోవడానికి వెనుకాడకండి my dear friends. Risk అంటే మీరు అయితే ఓటమి లేకపోతే సక్సెస్, రెండిట్లలో ఏదో ఒకటి ఉంటుంది. అందుకోసారి మీరు ఫెయిల్ అయ్యేలా రిస్క్ తీసుకోకండి. ముందు ఒకటికి ఒక పని చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఆలోచించి ఇందులో మీకు పర్ఫెక్ట్ అనిపించినప్పుడు మాత్రమే రిస్క్ చేయండి. రిస్క్ చేసినప్పుడు మాత్రమే మీరు ఏదైనా సాధించగలుగుతారు అనే విషయం గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే ఐదో సూచన ఏంటంటే my dear friends, మీరు చేసే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తానని, మీరు అనుకున్నది ప్రతిదీ సాధిస్తానని విశ్వాసం కలిగి ఉండండి. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు my dear friends. మీరు పాజిటివ్గా ఆలోచించగలుగుతారు. ఈ 5 సూచనలు కనుక మీరు పాటిస్తే my dear friends, ఈ 5 సూచనలు కనుక మీరు పాటిస్తే కనుక డబ్బు సంపద మీ జీవితంలో ఎప్పటికీ వస్తుందండి. వచ్చిన డబ్బు నిలిచిపోతుంది my dear friends. ఎందుకంటే మీరు పాజిటివ్గా ఆలోచించడం తెలుసు కాబట్టి మీకు డబ్బు వస్తుంది, వచ్చిన డబ్బు నిలిచిపోతుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు ఇప్పుడు ఈ వీడియోలో ఏదైతే నేర్చుకున్నారో ఈ రోజు నుండి మీ యొక్క ఆలోచనలు మార్చుకోండి, ఖచ్చితంగా మార్చుకోండి. మీకు డబ్బు పట్ల ఉన్న మీ యొక్క విశ్వాసాన్ని పెంచుకోండి. మీ సంపద ప్రయాణాన్ని ప్రారంభించండి మిత్రులారా. ఈ రోజు నుంచే ప్రయత్నం చేయండి, మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే ప్రయత్నం చేస్తే మాత్రమే ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. మీరు రిస్క్ చేయడానికి వెనకాడకండి.
రిస్క్ చేయమన్నా అని ఎలాంటి అయినా రిస్క్ చేయొద్దండి. రిస్క్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఖచ్చితంగా నేను ఇలా సక్సెస్ అవుతాను మీకు కాన్ఫిడెంట్ వచ్చినప్పుడు మాత్రమే రిస్క్ చేయండి. కానీ రిస్క్ చేయడానికి మాత్రం వెనకాడకండి my dear friends. మీరు ప్రయత్నం చేయండి, చిన్నదో పెద్దదో ముందుగా స్టార్ట్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారన్న విషయం తెలుసుకోండి మిత్రులారా. మీరు ఏ పని చేయకపోతే, ఆచరణలో పెట్టకపోతే అది మీరు ఎట్లా ధనవంతులు అవుతారు? అందుకే చిన్నదో పెద్దదో ముందుగా స్టార్ట్ చేయండి my dear friends. అప్పుడే మీరు ధనవంతులు అవుతారన్న విషయం మీరు తెలుసుకోండి మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే my dear friends, మీరు మీ యొక్క తోటి మిత్రులకు ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ నమ్ముతూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.